హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 11వ నెల 2025, సాయంత్రం 5, 5:30 అవుతుంది ఇప్పుడు టైం మనకు. మనం వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి సూర్యతండ గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా అండి. సో ఈ రైతు పేరు వచ్చేసి మాలోత్ తావు గారు. అన్నగారు చెప్పండి అండి, ఇంతకుముందు మీరు ఏమని స్ప్రే చేశారు?
3G.
3G. ఏ 3G అండి? ఇది SS 3G.
Double.
అంటే ఎట్లా, దేనికోసం కొట్టారండి దీన్ని?
వర్షం పడి పండాకులు వచ్చినాయి మొత్తం తోటకి. అయితే ఈ పండాకులు వచ్చిందని తిరిగి తీసుకొచ్చి కొడితే ఇగో ఇట్లా ఉన్నాయి తోట.
ఇట్లా ఉన్నది. అంటే మీకు ఏ విధంగా పనిచేసిందండి?
అది ముడతకి చేసింది, పండాకులకి మంచి నీట్గా ఇగురు వచ్చింది. ఇప్పుడు మంచిగా ఉంది తోట.
మంచిగా ఉన్నదా? అంటే అంతకుముందు ఎట్లా ఉందండి మీ తోట?
ఏ మొత్తం జల్లి జల్లి అయిపోయింది తోట.
ఏది అంటే తుఫాను ముందు కొట్టారా మందు మీరు? తుఫాను అయిపోయినాక కొట్టారా?
తుఫాన్ అయిపోయిన తర్వాతనే కొట్టింది.
తుఫాన్ అయిపోయినా కొట్టారు. తుఫాన్ అయిపోయినాక జల్లి ఏది జల్లి జల్లి మొత్తం పండాకులు వచ్చి పరిక పరికగా ఉంటే కొట్టారు మీరు.
జల్లి జల్లి అయి మొత్తం పండాకులు వచ్చి ఆకు పరక పరక ఉంది, ఆకులు ఏం లేవు పైన. అయితే తిరిగి వచ్చి తీసుకొచ్చి.
ఇది ఎన్ని ఎకరాలండి? ఇది
ఇది ఎకరం 10 గుంటలు,
ఎకరం 10 గుంటలు. ఎన్ని ట్యాంకులు తెచ్చిరండి?
20 ట్యాంకులు.
20 ట్యాంకులు తెచ్చిరండి.
ఇంకో చేను ఉంది.
ఇంకో ఎకరం ఉందండి. ఇప్పుడు ఈ ఇగురు మాత్రం మీరు వర్షం పోయి వచ్చిన తర్వాత, వర్షం పోయిన తర్వాత జల్లి జల్లిగా ఉంది, పరక పరక అయిపోయింది. ఇప్పుడు ఎన్ని రోజులు అనేది కొట్టి?
7 రోజులు
7 రోజులకి. 7 రోజులకి ఒకసారి మీరు SS 3G result చూసుకోండి. ఇగురు కూడా ఎంత సాగిందో, ఎట్లా నీట్గా ఉందో, ఆకులు కూడా ఎరుపు కూడా ఏం లేదండి, గుబ్బ కూడా అవకాశం లేదండి, అసలు నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
మీరే చూసుకోండి ఒకసారి ఇగురు. మీ చేను మొత్తం చూపెడతా ఒకసారి చూడండి మీరు ఎట్టుందో. అన్ని పక్కల ఒకటే సైజు ఇగురు ఉందండి. ఏ చెట్టుకైనా ఎంత బరిక బరిక అయిపోయినా కూడా కొమ్మ కులుడు కుల్లి మొత్తం నిలబడ్డా కూడా మంచిగా నీట్గా వస్తుందండి ఇగురు.
కొమ్మకుళ్ళు కూడా ఎలాంటివి
ఇలాంటి కొమ్మ కులుడు వచ్చి మళ్ళా తోట మొత్తం
యథావిధిగా.
యథావిధిగా ఇగురు వస్తుందండి ఇది.
అన్నగారు వచ్చేసి SS 3G and ఇంకోటి యాక్సెస్ పొడి. యాక్సెస్ పొడి అన్న ఇక్కడ పెడితే ఇక్కడ పోయిందని చెప్తున్నారు. మరి అది పచ్చగా ఉంటుంది, ఆకులు ఆకులుగా సన్న సన్నగా.
అవును,
ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. 2 ఎకరాలకి 20 ట్యాంకులు తీసుకొచ్చి కొట్టడం జరిగింది. ఇంతకుముందు తుఫాను వచ్చిపోయాక తోట ఇలా లేదట, మొత్తం ఏడికాడి కింద పడి ఏది జల్లి జల్లిగా బరిక బరికగా ఎర్రెర్రగా ఆకులతో ఉన్నదట.
లేదు మొత్తం జల్లి జల్లి అయిపోయింది.
ఇలా అయితే లేదట.
మీరు కాత పూత కూడా చూసుకోండి, పూతలు ఒకసారి చూసుకోండి ఎట్లా తెల్లగా మెరుస్తుంది. కాత పూత మల్లె పూలు లెక్క ఉందండి. మినిమం 7 రోజులు, ఇవాళతోటి 7వ రోజు అండి. మీరు గమనించగలిగితే మీరు చూడండి ఒకసారి కాత పూత ఎట్టుందో, పూత కూడా మంచిగా వచ్చినాయండి.
కమ్మకులుడు కూడా ఎలాంటివి లేకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ అంటే ఇప్పుడున్న పరిస్థితులలో తోట ఇగురు లేకుండా బరిక బరిక అయ్యి ఏ మాత్రం ఇగురు రాకుండా ఉంటే ఏ రైతైనా సరే ఈ SS 3G కానీ ఎక్స్ప్రెస్ కలిపి కొట్టుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితులలో.
కొట్టవచ్చు.
మాళోతావు, ఈయన పేరు సూర్యతండ మాళోతావు.
ఓకే అండి సార్, thank you.